Welcome to Venkataswamy creations. చాలా రోజుల తర్వాత ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో మనం త్రీ డి అక్షరాలు, తెలుగులో త్రీ డి అక్షరాలు, ఒక పేరు త్రీ డీలో రాస్తే ఏ విధంగా ఉంటుంది అని ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ సింబల్ నొక్కండి, ఆల్ అనే ఆప్షన్ నొక్కండి. నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారానైతే అందుతుంది. చలో మనం ఈ వీడియోలోకి వెళ్దాం.
చూడండి, ఇలా ఒక లైన్ అయితే వేసాను. తర్వాత మరో లైన్, ఇలా మధ్యలో ఒకే ఎత్తులో ఒకే రకంగా మూడు గీతలు అయితే తీసుకోవడం జరిగింది. అలాగే చూడండి, ఇక్కడ ఆరు, ఇక్కడ ఆరు సెంటీమీటర్లు తీసుకోవడం జరిగింది. ఇలా మళ్ళీ పైన ఒక గీత, మళ్ళీ ఎంత వెడల్పు ఉంది అనే దాని గురించి ఇలా మనం ఒకే సైజులో రెండు అక్షరాలు రాయడానికైతే మనం ఇలా తీసుకున్నాం. చూడండి, లా లా అనే అక్షరం రాస్తున్నాను. ఇలా లా ఇలా పెన్సిల్తో కొద్ది కొద్దిగా స్లోగా వేసుకోవాలి. ఈ ఒకవైపు తా అనే అక్షరం చూడండి, తా అనే అక్షరం ఇలా మీరు గమనించాలి. మధ్యలో రెండు అక్షరాలు ఎత్తుగా, అటుపక్క ఇటుపక్క తక్కువగా ఉన్నాయి. చూడండి, మళ్ళీ ఇలా పక్కకు కొద్దిగా వెడల్పు అనేది చేయడం జరుగుతుంది. అప్పుడే మనకు అక్షరాలు అనేవి ఒక పక్క నుంచి ఉన్నట్టుగా కనిపిస్తాయి. మళ్ళీ ఇలా బ్లాక్ స్కెచ్తో వేస్తున్నాను.
ఇలానైతే వేసుకోవాలి. ఇవి మనం ఒక్కొక్క పేరు ఏ విధంగా రాస్తే బాగుంటుంది అని ట్రై చేయడం. ఇలా రాస్తే ఏ విధంగా కనిపిస్తుంది, ఎలా ఉంటుంది అనే ఒక ఆలోచనతో ఇలా ఒక ప్రయత్నంగా ఇలా చేయడం అయితే జరుగుతుంది. ఇంతకు మునుపే చాలా వీడియోలలో మనం చాలా రకరకాలుగా రాయడం జరిగింది. చూడండి, ఇది లైట్ పింక్, లైట్ పింక్ పెన్సిల్తో ఇలా చేస్తున్నాను. చాలా వీడియోలలో చాలా రకరకాలుగా అక్షరాలు అనేవి రాయడం జరిగింది. ఇప్పుడు మనం కొత్తగా పేర్లు రాయడం జరుగుతుంది. అంటే ఒక్కొక్కరి పేరు ఒక్కొక్క విధంగా, ఒక్కొక్క స్టైల్లో, ఒక్కొక్క త్రీ డీలో ఏ వైపు నుంచి చూస్తే ఏ వైపు ఎలా కనిపిస్తుంది అనేది ఇవి రాబోయే వీడియోలలో చేయడం జరుగుతుంది. అలాగే నేను ప్రతిదీ ఏది చేసినా కూడా ప్రతిదీ మీకు వీడియోలోనైతే చూపించడం జరుగుతుంది. చూడండి, ఇప్పుడు డార్క్ పింక్, ముందుగా మనం లైట్ పింక్ వేశాను, తర్వాత ఇప్పుడు డార్క్ పింక్ వేస్తున్నాను. అంటే ఒక ముందరున్న ముందరున్నది లైట్ పడుతుంది కదా, అది లైట్ తక్కువ, వెనకాల ఉంది కొంచెం చీకట్లో ఉన్నట్టు కనిపిస్తుంది కదా, దానికోసమని మనం ఇలా డార్కుగా వేయడం జరుగుతుంది. ఇలా మనం కొన్ని కొన్ని ఆలోచించి చేయడం జరుగుతుంది. అవి కూడా చాలా ముఖ్యం. వాటితోటే మనకు అక్షరాలు అనేవి అందంగా కనిపిస్తాయి. చూడండి, ఇప్పుడు రెడ్ పెన్సిల్ తీసుకున్నాను. రెడ్ పెన్సిల్తో ఇలా వేస్తున్నాను. ఇలా వేస్ అంటే మనకు ఒక పక్క నుంచి లైటింగ్ అనేది పడితే, వెలుతురు అనేది వస్తే ఎక్కడెక్కడ వస్తుంది అనేది ఊహించి ఇలా అటు సైడు ఇటు సైడు డార్క్గా వేసి మధ్యలో కొద్దిగా వైట్గా చేస్తే ఆ మధ్యలో వెలుతురు పడ్డట్టుగా మనకు కనిపిస్తుంది. అది మనం గుర్తుంచుకోవాలి. వాటితోటే మనకు అందం అనేది కనిపిస్తుంది. చూడండి, ఇలా వేసిన తర్వాత ఇలా డార్క్గా చేసుకున్న తర్వాత చూడండి, ఇటు పక్క ఇంకా కొద్దిగా డార్క్ రావడానికి ఆ పింక్లో కొద్దిగా రెడ్ మిక్స్ చేయడం జరుగుతుంది. ఇలా వేసిన తర్వాత బ్లాక్తో మళ్ళీ ఇలా కొద్ది కొద్దిగా షేడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుంది. అలా చేసినప్పుడే అక్షరాలకు ఒక లుక్ అనేది వస్తుంది. అంటే ఒక కొత్త ధనం, ఒక కళ్ళకు విందుగా చూడ్డానికి అందంగా కనపడేటట్టుగా చేయడమే మన పని. మళ్ళీ లోపల భాగంలో ఇంకా కొద్దిగా డార్క్ చేయడం, ఇలా రెడ్ పెన్సిల్తో ఇలా డార్క్ చేయడం. ఎందుకంటే లైట్ అనేది లోపలి భాగంలో తక్కువ పడుతుంది, పైన ఎక్కువ పడుతుంది. దానికోసమని ఇలా ఇలా మనం కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ దానికి నీడ నీడ పడితే ఏ విధంగా ఉంటుంది అనే దాని గురించి ఇలా చేయడం జరుగుతుంది. ఇలా చేయడం ఇలా చేయడం ద్వారా అక్షరాలు అనేవి ఒకవైపు నుంచి వెలుతురు పడుతున్నట్టుగా మరోవైపు ఆ అక్షరాల నీడ పడుతున్నట్టుగా మనకు కనిపిస్తుంది. మళ్ళీ ఇలా రబ్ చేయాలి. ఇలా స్మూత్గా చేసేసుకోవాలి.
చూడండి, లత అనే ఒక పేరు ఇలా మనం చేసుకోవాలి. చూడండి ఎంత బాగా కనిపిస్తుంది కదా. ఇది మనం చేయవలసిన పని.